ఆంధ్రప్రదేశ్లో అదానీ jaganmohanreddy మధ్య విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంలో 1750 కోట్లు లంచంగా తీసుకున్నారని కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ల మీద jaganmohanreddy గారు పరువు నష్టం దావా వేశారు. సెకీతోటి, అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సెకీ విద్యుత్ సంస్థతోటి కొనుగోళ్లకు సంబంధించిన అంశాన్ని అదానితోటి చేసుకున్న ఒప్పందంగా మార్చి ప్రచారం చేశాయని కొన్ని టీవీ ఛానళ్ళు, కొన్ని పత్రికల మీద jaganmohanreddy పరువు నష్టం దావా వేశారు. వాళ్ళు చేసిన ట్రోలింగ్ ఏమిటంటే, విద్యుత్ కొనుగోళ్లలో భారీ అక్రమాలు జరిగాయని, అదానీ నుండి 1750 కోట్లు ముడుపులుగా తీసుకున్నారని ప్రచారం చేశాయి ఆ టీవీ ఛానళ్ళు. అంతేకాకుండా గతంలో jaganmohanreddy గారు అదానీతోటి కలిసినప్పుడు 2-3 సార్లు మీటింగ్ జరిగింది కూడా ఈ అక్రమాల కోసమేనని, ఈ ముడుపులు తీసుకోవడం కోసమే అదానీతోటి భేటీ అయ్యారని ఆ ఛానళ్లు ప్రచారం చేశాయి. దాని మీద స్పందించిన jaganmohanreddy గారు పత్రికా సమావేశంలో వివరణ ఇస్తూ, అసలు అదానీతోటి ఎటువంటి విద్యుత్ ఒప్పందం మేము చేసుకోలేదని, మేము చేసుకున్న ఒప్పందం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సెకీతోటి అని వివరణ కూడా ఇచ్చారు. సెకీ ఆనాటి ప్రభుత్వానికి విద్యుత్ కొనుగోళ్లపై మాకు లెటర్ రాస్తే దానికి అనుగుణంగానే యూనిట్కు 2 రూపాయల 49 పైసల లెక్కన కొన్నామని, తక్కువ ధరకు వస్తుంది కాబట్టి రైతులకు ఉచిత కరెంటు ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటుందని సెకీ దగ్గర విద్యుత్ కొన్నామని jaganmohanreddy గారు వివరణ ఇచ్చారు. దీనితో పాటు ఇంకొక విషయం ఏమిటంటే, chandrababu నాయుడు గారి హయాంలో 6 రూపాయల 90 పైసలు చొప్పున ప్రైవేటు విద్యుత్ సంస్థల దగ్గర విద్యుత్తును కొంటే ఉలుకు పలుకు లేని ఈ ఛానళ్లు అతి తక్కువ ధరకు వస్తుంది కాబట్టి 2 రూపాయల 49 పైసలకు jaganmohanreddy గారు విద్యుత్తును కొంటే దాని మీద కథనాలు ప్రచారం చేస్తున్నారని, అసత్య కథనాలు ప్రచారం చేసి jaganmohanreddy పరువుకు భంగం కలిగించే విధంగా ఈ పత్రికలు ప్రచారం చేశాయని jaganmohanreddy గారు ఆ పత్రికలకు ఒక అల్టిమేటం ఇచ్చారు. మీరు చేసిన ఈ అసత్య ప్రచారాలను 24 గంటల లోపల వెనక్కు తీసుకోకపోతే మీ మీద పరువు నష్టం దావా వేస్తానని కూడా jaganmohanreddy గారు హెచ్చరించారు. చెప్పిన విధంగానే jaganmohanreddy గారు ఢిల్లీ హైకోర్టులో ఈ పత్రికల మీద, ఈ టీవీ ఛానళ్ల మీద 100 కోట్లకు పరువు నష్టం దావా వేశారు. ఈరోజు delhihykort ఆ టీవీ ఛానళ్లకు, ఆ పత్రికలకు నోటీసులు కూడా జారీ చేసింది. దీని మీద వివరణ ఇవ్వాలని, దీని మీద అఫిడవిట్ దాఖలు చేయాలని కూడా ఆ పత్రికలను ఆదేశించింది హైకోర్టు. తదుపరి విచారణను ఈ నెల 16వ తేదీకి వాయిదా వేసింది. ఈ సందర్భంగా delhihykort ఇంకొక కీలకమైన వ్యాఖ్య కూడా చేసింది. మేము జారీ చేసిన ఈ నోటీసులకు తర్వాత పిటిషనర్ మీద, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రచారం చేసే కథనాలు ఏమైనా ఉంటే దాని పరిణామాలు తుది తీర్పుకు లోబడి ఉంటాయని delhihykort తీర్పులో వివరణ ఇచ్చింది. దీని మీద రేపు 16వ తేదీ జరగబోయే వాయిదాలో హైకోర్టు ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.